దేశ భవిష్యత్తు మారాలి అంటే యువత పాత్ర కీలకం. అందుకే యువతకే మొదటి ప్రాధాన్యత ఇస్తారు. కానీ japanలో పరిస్థితి ఇందుకు పూర్తి భిన్నంగా ఉంది. అక్కడ యూత్ లెక్కలు తగ్గి వృద్ధుల లెక్కలు రికార్డు స్థాయిలో పెరుగుతున్నాయి. ఎందుకు ఇలా జరుగుతోంది? ఈ ప్రభావం ఆ దేశంపై ఎలా ఉండబోతోంది? japanలో ప్రతి పది మందిలో ఎనభై ఏళ్లు దాటిన వారు ఒకరున్నారు. ఇవి అంచనాల మేరకు వేసిన లెక్కలు కాదు, స్వయంగా japan ప్రభుత్వం వెల్లడి చేసిన నివేదికలో పొందుపరిచిన విషయాలు. అవును, వృద్ధుల జనాభాలో సరికొత్త రికార్డు నెలకొల్పింది japan. తాజాగా ప్రభుత్వం రిలీజ్ చేసిన నివేదిక ప్రకారం japanలో రికార్డు స్థాయిలో ముప్పై ఆరు పాయింట్ ఇరవై ఐదు మిలియన్ల పౌరులు అరవై ఐదు ఏళ్లు దాటిన వారు ఉన్నారు. japan అంతర్గత వ్యవహారాలు కమ్యూనికేషన్ల మంత్రిత్వ శాఖ రీసెంట్గా విడుదల చేసిన నివేదిక ప్రకారం వృద్ధులు ఇప్పుడు జనాభాలో ఇరవై తొమ్మిది పాయింట్ మూడు శాతంగా ఉన్నారని అంచనా. National Institute of Population and Social Security research ప్రకారం రెండు వేల నలభైలో వృద్ధుల సంఖ్య జనాభాలో ముప్పై నాలుగు పాయింట్ ఎనిమిది శాతానికి చేరుతుందని అంచనా. మరో ఇంపార్టెంట్ విషయం ఏంటంటే japanలో వృద్ధుల సంఖ్య ఓవైపు పెరుగుతుంటే జన్మించే శిశువుల సంఖ్య తగ్గిపోతోంది. రెండు వేల ఇరవై రెండు కన్నా రెండు వేల ఇరవై మూడులో జన్మించిన చిన్నారుల సంఖ్య ఐదు పాయింట్ ఒకటి శాతం తగ్గింది. రెండు వేల ముప్పై ఐదు నాటికి జనాల సంఖ్య ఏడు లక్షల అరవై వేల కన్నా తగ్గిపోతుంది అన్నది లేటెస్ట్ నివేదికల్లో వెల్లడైంది. సాధారణంగా అరవై ఏళ్ళు దాటితే పెన్షన్ ఇచ్చేసి వృద్ధుల జనాభాలో కలిపేస్తారు. కానీ japanలో అరవై ఏళ్ళ దాటిన వారి సంఖ్య పెరగటం, యువత సంఖ్య తగ్గడంతో విధులు నిర్వర్తిస్తున్న జాబితాలోనూ వృద్ధుల సంఖ్య అధికంగా ఉంది. japan ప్రభుత్వం దశాబ్దాలుగా యువతకి ఉద్యోగ అవకాశాలు, ఇతర పథకాలేవి అమలు చేయకపోవడంతో పెళ్లిళ్ళు, పిల్లలు అనే హడావిడికి దూరంగా ఉండిపోతున్నారు. ఉద్యోగంలో స్థిరత్వం లేకపోవడంతో వివాహ బంధం వైపు మొగ్గు చూపించడం లేదు. జననాల సంఖ్య తగ్గటానికి ఇదే ప్రధాన కారణం. సరిపడా యువత అందుబాటులో లేకపోవడంతో japanలో వృద్ధులే ఇంకా విధి నిర్వహణలో ఉత్సాహంగా ఉన్నారు. japanలో పది లక్షల మంది వృద్ధులు ఇంకా కార్యాలయాలకి వెళుతున్నారు. అదే సమయంలో పెరుగుతున్న వృద్ధుల జనాభా ఆ దేశాన్నే భయపెడుతోంది. వీళ్ళ ఎక్కువ మంది ఒంటరిగా ఉండే వృద్ధులు కావటంతో వారు ఏ క్షణం కన్ను మూస్తున్నారో కూడా తెలియటం లేదు. రెండు వేల ఇరవై నాలుగు ప్రథమార్థంలో japanలో దాదాపు నలభై వేల మంది వృద్ధులు తమ ఇళ్లలో ఒంటరిగా మరణించారు. జాతీయ పోలీస్ ఏజెన్సీ తెలిపిన వివరాల ప్రకారం వీరిలో నాలుగు వేల మంది నెల రోజుల తర్వాత నూట ముప్పై మృతదేహాలను ఏడాది తర్వాత కనుగొన్నారు. ఒంటరిగా మరణించిన వీరందరి వయసు అరవై ఐదు ఏళ్లు పైబడినట్లే గుర్తించారు. ఇంకా రెండు వేల యాభై నాటికి ఒంటరిగా నివసిస్తున్న వృద్ధుల సంఖ్య కోటి దాటుతుందని అంచనా. అదే సమయానికి సింగిల్గా ఉండిపోయిన కుటుంబాల సంఖ్య దాదాపు రెండు పాయింట్ మూడు మూడు కోట్లకు చేరుతుందని japanలోని National Institute of Population and Social Security రీసెర్చ్లో వెల్లడైంది. ఇక japan తర్వాత వృద్ధుల సంఖ్య ఎక్కువగా ఉన్న దేశాలు ఇటలీ, ఫిన్లాండ్ అని చెప్పుకోవచ్చు.
ఏదేమైనా యువత సంఖ్య తగ్గి వృద్ధుల సంఖ్య పెరగటం ఆ దేశానికి సమస్యగా మారిందని చెప్పుకోవచ్చు. మరి యువతలో భవిష్యత్తుపై భరోసా నింపేందుకు అక్కడ ప్రభుత్వం ఏవైనా చర్యలు చేపడుతుందేమో చూడాలి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.